బీజేపీ కుతంత్రాలతో, తప్పుడుకేసులతోకాంగ్రెస్ అధినాయకులైన సోనియా గాంధీ, రాహుల్ గాంధీలను భయపెట్టలేరని కర్నూలు సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు షేక్ జిలానీ బాషా హెచ్చరించారు. బుధవారం ఏఐసీసీ పిలుపు మేరకు పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక ఇన్కమ్ ట్యాక్స్ కార్యాలయం ముందు జరిగిన సత్యమేవ జయతే నిరసన కార్యక్రమంకు అధ్యక్షత వహించిన జిలానీ బాషా మాట్లాడుతూ, తప్పుడు కేసులు పెట్టి ఈడీ ఛార్జ్ షీట్లో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ పేరు చేర్చడం జరిగిందన్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జవహర్లాల్ నెహ్రూ నేషనల్ హెరాల్డ్ పత్రికను స్థాపించడం జరిగిందని, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఈ పత్రిక పనిచేస్తుంటే ఈ పత్రికపై చర్యలు తీసుకుని సీజ్ చేయడం జరిగిందన్నారు. అప్పుడు నెహ్రూ కాంగ్రెస్ పార్టీ తరపున తొంభై కోట్ల రూపాయలు నేషనల్ హెరాల్డ్ పత్రికను ఆర్థిక సాయం చేసి నేషనల్ హెరాల్డ్ పత్రికను మళ్లీ పునరుద్ధరణం చేయడం జరిగిందని, అప్పట్లో బ్రిటిష్ వారు ఈ పత్రిక పైన కుట్రలు పన్ని ఈ పత్రికను మూసివేస్తే అప్పుడు కాంగ్రెస్ పార్టీ నడిపేందుకు ముందుకు వచ్చిందన్నారు. దీనిని యంగ్ ఇండియా వారు తీసుకొని ఈ పత్రికను నడిపించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి మూలింటి మారెప్ప, పీసీసీ మాజీ ప్రధాన కార్యదర్శి దామోదరం రాధాకృష్ణ, కోడుమూరు నియోజకవర్గ కోఆర్డినేటర్ అనంతరత్నం మాదిగ, ఏఐ ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు బి బతుకన్న, ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షులు ఎన్సి బజారన్న, ఓబీసీ సెల్ జిల్లా చైర్మన్ డివి సాంబవుడు, మైనార్టీ సెల్ జిల్లా చైర్మన్ షేక్ ఖాజా హుసేన్, జిల్లా మహిళా కాంగ్రెస్ ప్రమీలమ్మ, కాంగ్రెస్ నాయకులు సయ్యద్ ఖాద్రి పాషా, బి సుబ్రహ్మణ్యం, అబ్దుల్ హై ప్రతాప్, వసీం, కె రవికుమార్ మొదలగు వారు పాల్గొన్నారు.
చేపట్టాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మోడీ అమిత్ షాల అంతు చూసే వరకు, రా- సోనియా గాంధీ రాహుల్ గాంధీపై పెట్టిన కేసు ఉపసంహరించేంత వరకు కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త సైనికుడిగా పోరాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో విరమించడమైనది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై షర్మిలారెడ్డి, జై షర్మిలమ్మ, జై షర్మిలమ్మ, జై.
ఏవైతే నిన్న ఈడీ ఛార్జ్షీట్లో సోనియా గాంధీ గారి పేరైతేనేమి, రాహుల్ గాంధీ గారి పేరైతేనేమి ఛార్జ్షీట్లో చేర్చడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జవహర్లాల్ నెహ్రూ గారు నేషనల్ హెరాల్డ్ అనే పత్రికను స్థాపించడం జరిగింది. బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా ఈ పత్రిక పనిచేస్తుంటే బ్రిటిష్ వారు దీనిపైన చర్యలు తీసుకొని ఈ పత్రికను సీజ్ చేయడం కూడా జరిగింది. అప్పుడు నెహ్రూ గారు కాంగ్రెస్ పార్టీ తరఫున తొంభై కోట్ల రూపాయలు దశల వారీగా నేషనల్ హెరాల్డ్ పత్రికను హెల్ప్ చేసి, ఫైనాన్షియల్గా హెల్ప్ చేసి పత్రికను మళ్ళా పునఃప్రారంభం చేయడం జరిగింది. అప్పట్లో బ్రిటిష్ వారు ఈ పత్రిక పైన కుట్రలు పన్ని ఈ పత్రికను మూసివేస్తుంటే కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చి ఫైనాన్షియల్గా హెల్ప్ చేసి పత్రికను మళ్ళా పునఃప్రారంభిస్తే దాన్ని యంగ్ ఇండియా వాళ్ళు ఈ పత్రికను వాళ్ళు ఓన్ చేసుకొని ఈ పత్రిక నడిపినారు. అప్పట్లో యాభై లక్షల ప్రాపర్టీ అని చెప్పి ఆ రోజు లెక్కలేస్తే సుబ్రహ్మణ్యం స్వామి గారు పదహారు వందల పదహారు వందల కోట్ల రూపాయలు ఈ వాల్యూ అవుతుంది, ఈ ఆస్తుల వాల్యూ అని చెప్పి ఆ రోజు కేసు వేయడం జరిగింది. అయితే ఏడు వందల కోట్లు మొన్న రెండు వేల ఇరవై మూడులో ఈడీ జప్తు చేయడం జరిగింది. మొన్న మొన్నటికి మొన్న తొంభై కోట్ల రూపాయలు ఈడీ జప్తు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి దేశవ్యాప్తంగా ఆస్తులు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీకి ఈ రోజు ఈ ఐదు వేల కోట్ల రూపాయల కోసం కకృతిపడి రాహుల్ గాంధీ గారు కానీ సోనియా గాంధీ గారు కానీ ఈ దేశాన్ని మోసం చేయాల్సిన అవసరం లేదు. ఈ దేశం కోసం త్యాగం చేసిన కుటుంబం సోనియా గాంధీ గారి కుటుంబం. ఇందిరాగాంధీ గారు అయితేనేమి, నెహ్రూ గారు అయితేనేమి, రా రాజీవ్ గాంధీ గారు అయితేనేమి ఈ దేశం కోసం తన ప్రాణాలను అర్పించారు. అటువంటి కుటుంబం ఐదు వేల కోట్ల రూపాయల కోసం కకృతి పడుతుందా? ఇమ్మీడియట్ గా ఏవైతే నిన్న ఛార్జ్ షీట్ లో కేసులు పెట్టి వీళ్ళ పేర్లు ఇంక్లూడ్ చేశారో ఆ పేర్లు ఇమ్మీడియట్ గా ఎక్స్క్లూడ్ చేసి క్షమాపణ చేసి ఈ దేశానికి క్షమాపణ చెప్పి మోడీ గారు ఇమ్మీడియట్ గా తన పదవికి రాజీనామా చేయాల చేయాలని కూడా ఈ.